గుంటూరు శ్రీనివాసరావు పేటలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇరవై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. దశల వారీగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా డ్రైన్లు, రహదారులు అభివృద్ధి చేస్తామన్నారు. సకాలంలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు.
ఈరోజు శ్రీనివాసరావుపేట నాలుగో లైన్లో పద్దెనిమిదవ డివిజన్లో మరి కార్పొరేటర్ నిమ్మల రమణ గారు ఉన్నారు, ప్రెసిడెంట్ సాంబయ్య గారు ఉన్నారు. జనసేన బీజేపీ ప్రెసిడెంట్తో అందరితో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రోడ్డు, డ్రైన్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ దాదాపుగా ఒక ఇరవై లక్షల రూపాయల వర్క్ని ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా ఒక విత్ ఇన్ వన్ మంత్లోనే ఈ యొక్క వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని
పద్దెనిమిదవ డివిజన్లోని నాలుగో లైన్ శ్రీనివాసరావుపేట నాలుగో లైన్కి చెందినటువంటి ఈ రోడ్డు వర్క్కి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే మేడం గారు గల్లా మాధవి గారు రావటం చాలా అభినందనదాయకం. అట్లానే ఎప్పటి నుంచో ఈ ఏరియాలు మొత్తం చిన్నపాటి వర్షం వస్తే జలమయం అవుతూ ఉన్నాయి. అటువంటి వర్కులకి మరి మేడం గారితో మాట్లాడి లెటర్ పెట్టాము, అన్నీ శాంక్షన్ అయ్యి అయినాయి. ఇవన్నీ ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్తాం.